అందరికీ నమస్కారం. నేను సుర్బిర్యాల్ సర్పంచ్ని. నా పేరు ఎర్రం శ్రీనివాస్. నేను సుర్బిర్యాల్ గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎలా ఎన్నుకున్నారంటే, నేను విలేజ్లో గత ప పదహారు సంవత్సరాలుగా విలేజ్కి సేవ చేస్తున్నా. దాని ప్రకారం సుర్బిర్యాల్ గ్రామ ప్రజలు, మా ఆదివాసీ నాయకపోడు సంఘం సభ్యులు, నువ్వు ఉన్- నువ్వు ఒక విలేజ్కి సేవ చేస్తున్నావు కాబట్టి నువ్వు ఒక్కడే వెళ్ళి యునానిమస్గా కావాలని వాళ్ళు మా సంఘం తరపున తీర్మానం చేసేసారు. ఉం? సో ఆ, ఇప్పుడు జరగబోయే పనులలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నన్ను ఎన్నుకున్న ప్రజలందరికీ ధన్యవాదాలు. మును ముందు కార్యక్రమాలు విజ ఆ, మంచి పనులు చేస్తూ ముందుకు సాగాలని సాగుతానని గ్రామ ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను. గ్రామ ప్రజలందరూ సహకరిస్తూ నన్ను ఎలా ఎలా ముందుకు నడిపేటట్టు కృషి చేయాలని కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలకు సేవ చేసే ఆ, అదృష్టం నాకు కల్పించినందుకు గ్రామ ప్రజలకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి కృషి చేస్తానని, గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి- ఆ, అభివృద్ధికి కృషి చేస్తానని హృదయపూర్వకంగా చెప్పడం జరుగుతుంది.